ఇదేంటో తెలుసా అరుంధతి ప్యాలెస్ కాదండి మనం ఉండే ప్యాలెస్ కేదాలు కనపట్లా థియరిటికల్ గా తిరించి ప్రాక్టికల్ గా పనిచేయన్నాడు విష్ణా సత్యనారాయణ గారు ఈ ప్లాన్ ప్రకారం సిక్స్టీ టూ పర్సెంట్ క్లారిటీ నాకు వచ్చేసింది ఆ మిగతా కూడా వచ్చేసింది అనుకో ఈ పేపర్ వర్క్ అయిపోయినట్టు మన ఎస్కే ప్లాన్ చేయొచ్చు మిగతా థర్టీ ఎయిట్ పర్సెంట్ ఎప్పుడు పూర్తవుద్ది అది ఎలా చెప్తామండి ఇది క్రియేటివ్ జాబ్ సార్ ఫట్ మనం వచ్చేయచ్చు సార్ టైం పట్టొచ్చు ఈ లోపల మనం వేసేయచ్చు ఈ పేపర్ వద్దు ప్లాన్ వద్దు ఈ రాత్రి మనం ఎలాగైనా సరే ఎస్కేప్ అవ్వాలి నేను ప్లాన్ చెప్తాను నువ్వు ఫాలో దట్ సాల్ అది కదండి ఇక్కడ చిన్న ప్రాబ్లం ఉందండి ఏంటి సార్ ఇది కేరళ మరి ఈ ఊళ్ళో రాసుకోవచ్చా పళ్ళు చేయగానే పంచర్ మాత్రం రాస్తావు ఒకసారి పట్టుకో అయ్యా బాబోయ్ ఎవడన్నా పొరపాటు పట్టుకున్న జారిపోవటానికి చిన్న కన్నాలేసే వాళ్ళకి ఇలాంటి ఐడియాలు ఉంటాయి సరే సరేలే పదా ఆ చెప్పులు ఇవి నా చెప్పులు మీకు సేపావు నీ తొక్కల నేను నేర్చుకోవడానికి కాదు ఆ చెప్పులు సౌండ్ వస్తే వాళ్ళు వేస్తారేదే చేస్తాం అడ్డమైన పిల్లలని ఎండ

చెప్పే జాగ్రత్తగా చెప్పండి ఈ రాత్రికి ఎలాగైనా నా పత్రాలు కాజేసి ఇక్కడి నుంచి జంప్ అయిపోవాలి ఓకే చలో ఇప్పుడు చెప్పవా ఏం జరుగుతుందో తెలుసా మొత్తం విన్నారా వాడు టైం కుక్కల్ని వదులుతాడు ఆ పెద్ద కుక్కల్ని వదిలితే పర్లేదు చూడటానికి దట్టంగా ఉన్నా ఏం చేయవు ఆ చిన్నది ఉందే చూడటానికి సింపుల్ గా ఉన్నా చాలా గన్నింగ్ దానికి ఒక స్పెషల్ ఫీచర్ కూడా ఉంది ఏంటిది మనిషి నచ్చితే వదిలేస్తుంది నచ్చపోతే కరిచెక్ ఒక అర్వదంటారు కదా ఇది కరిచెక్ కుక్క అస్సలు అర్వదు అమ్మా దాన్ని వదిలేడు అమ్మ మీరు అట్టాలంటే అమ్మోయ్యి పోయి నేను ఎట్లెతే అడుగు చూస్తుందంటే

అది సిస్టే కళ్ళు బర్పర్ కన్ఫ్యూజ్ అయిపోతున్నాయి నువ్వు వెళ్ళ పోండి హాయి హాయి ఎక్కడ పరి ఉంటదిలే నిద్రంతా పాటు చేసినాడు రైట్ పూజ బొమ్మాలి లేరా లేతే రూమ్ లోకి పోయి పడుకోపో తాత గురకు నిద్ర పడదావు నీ కలవరింతలకు నాకు నిద్ర పట్టట్లేదు మాట్లాడకుండా పోతా

ఇలా పడిపోయాండి ఏదో బైక్ లాగ్ కూడా అజయ్ కూడా వచ్చేస్తాను మీ బాటలో పడ్డారేంటండి బాబు ఎంతో పాపం చేస్తే ఇలాంటి పనిష్మెంట్లు వస్తాయి దేవుడు లాంటి మీకెందుకు వచ్చిందా ఏంటండియా సీసా పెంకులు చూసుకోలేదు బాగా లోపలి రెండు రెండు కూర్చోండి మీరు నా కోసం ఏం తెలిపేస్తుంటే మీ గదుకు సరే ఎలా జరుగుతుంది మిమ్మల్ని గుంత డ్రై అయిపోయింది ఇక్కడ ఏదో ఉన్నట్టున్నాయి నాకేం తెలుసు తెలుగు తాగేస్తాను ఎంత పదవ ఇంటికి వెళ్తావురా చెప్తున్నాడేంటి గుడ్ మార్నింగ్ సుందరం మాస్టర్